దేవుడు 17వ ఏట నన్ను రక్షించకపోతే ఇలా ఒక బోధి వృక్షం కిందనో ఒక చెట్టు కింద కూర్చొని అరణ్యంలో తపస్సు చేసుకుంటూ ఉండేటోని. కానీ ప్రభు నా మార్గంన తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నా నా మార్గంన అడ్డము వచ్చి ఆయన నన్ను దర్శించి ఎనలేని శాంతితో సమాధానంతో నన్ను నింపి నేను వెతుకుతున్న సృష్టికర్త ఆయనేనని నాకు ప్రత్యక్షపరచుకొని నా జీవితాన్ని వెనుకకు తిప్పిన దేవదేవుని నేను ఏమని స్తుతించదను? లేకపోతే అరణ్యంలో ఎలా చచ్చిపోయేవాన్నో, ఎలా నశించిపోయేవాన్నో నా వాళ్ళకు కూడా తెలిసేది కాదు. సో ఆయన సజీవుడు, ఆయన బ్రతికి ఉన్నాడు, ఆయన అందరినీ రక్షించుచున్నాడు, ఆయన యొద్దకు ఆకర్షించుకొంచున్నాడు. Praise God, hallelujah. Jesus Yesayya, నువ్వు చేసిన కార్యంకి ఏమిచ్చి నీ రుణం తీర్చుకొనగలను ప్రభు. ఇలాగున నన్ను తండ్రి రాజ్యంనకు అర్హునిగా ప్రథమ ఫలంగా చేసుకున్న నీ ప్రేమ కొరకే యుగ యుగముల స్తోత్రాలు. ఆమేన్, హల్లెలూయా. నీ యాత్రికుడను, నీ క్రైస్తవుడను, నా పయనం యేసుతో, నా పయనం క్రీస్తుతో. ఇదిగోండి నా వెహికల్. నేను శోధించబడినంతలో ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, పరమానందమే. శోధించబడినంతలో ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, పరమానందమే. ఉందును ఉందును ఉందును. నీ యాత్రికుడను, నీ క్రైస్తవుడు. ఏ బాబు ఇట్రా.
తెలుగు వస్తుందా నీకు? తెలుగు వస్తుందా?
వస్తుంది బాబు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు వెళ్ళే.
ఎల్లే. ఏ ఊరు మీది?
ఆర్మూర్.
ఆర్మూరా? గిట్లా అయినవేంది మరి?
డబ్బులు ఏరుకుంటాం బాబు.
ఏం ఏరుకుంటావు?
డబ్బులు.
డబ్బలు ఏరుకుంటావా? మరి ఎన్ని దొరికినాయి డబ్బలు?
కొంచెం దొరికినాయి బాబు.
ఒక్కటి రెండా? ఏం డబ్బాలు?
ప్లాస్టిక్ డబ్బులు. నీళ్ళ డబ్బులు.
ప్లాస్టిక్ డబ్బలు ఏరుకుంటావా?
నీళ్ళ డబ్బులు.
మరి ఆర్మూర్ అయితే ఇక్కడికి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 12 కిలోమీటర్లు ఉంటుంది. ఇంత దూరం ఎట్లా వచ్చి అడుక్కుంటున్నావు, ఏరుకుంటున్నావు డబ్బు?
ఇంకో బాబున్నాడు.
ఇంకో బాబు ఉన్నాడా? అయితే నీకు కుటుంబం ఉన్నదా? భార్య, పిల్లలు, ఇల్లు ఉన్నదా?
ఉన్నారు.
సరే, మంచిది. నువ్వు డబ్బాలు ఏరుకున్నా, దేశాన్ని ఏలిన ప్రధానమంత్రివైనా నీకు ఒక సంగతి తెలవాలి. ఏంటిదంటే, సృష్టిని, భూమిని, ఆకాశం, చెట్లను, చేమలను సృజించిన దేవుడు ఈ భూమి మీద పుట్టి మన కొరకు మరణించి తిరిగి లేచిండు, మన పాపాలు పరిహరించి శాపాలు పోగొట్టిండు.
అది బాబు.
ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచితే నీకు దేవుని రాజ్యం ఇస్తాడు. నీకు ఇంట్లో ఇక్కడ భూమి మీద ఇల్లు, జాగా, ఆస్తిపాస్తులు లేకున్నా కూడా ఆయన నీకు నిత్య జీవం ఇస్తాడు. యేసుక్రీస్తును నమ్ము, విశ్వసించు. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనం ఈ లోకంలో ఒక దినం చనిపోయినప్పుడు దేవుని రాజ్యం చేరుకుంటాం.
సరే బాబు.
నువ్వు ఏమైనా అయి ఉండని, నీ బట్టలు మంచిగా లేకపోయినా, నీకు ఇల్లు లేకపోయినా, ఏం లేకపోయినా, నీకు డబ్బు లేకపోయినా కానీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు, నువ్వు పరలోక రాజ్యం చేరుతావు చనిపోయినప్పుడు. మరి అది ఇప్పుడు ఈ భూమి మీద ఇన్ని కష్టాలు పడుతున్నారు, రేపు చచ్చిపోయినాక కూడా మన పాపాలకు శిక్ష నరకంలో కాలడం, అది నీకు మళ్ళీ ఇక్కడ బాధలు అక్కడ బాధలు రెండు ఇష్టమా? మరి ఇక్కడ బాధలు పడి చచ్చిపోయినాక కూడా నరకంలో కాలుడు ఇష్టమా?
ఏ లేదు బాబు.
ఇష్టం లేదు. మరి ఆ నరకం తప్పించుకోవాలంటే జీవం గల యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు.
చూసుకుంటా బాబు.
అప్పుడు నువ్వు ఆదివారం ఆదివారం చర్చికి పో, నీ హృదయం దేవునికి ఇవ్వు, యేసయ్యకి ఇవ్వు. అప్పుడు ఈ లోకం నువ్వు విడిచిపెట్టినప్పుడు, నువ్వు మరణించినప్పుడు, తిరిగి ఆయన వచ్చినప్పుడు, ఆయన రెండో రాకడలో యేసయ్య ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు నిన్ను సమాధిలో నుంచి కూడా లేపి దేవుని రాజ్యంలో ప్రవేశింపజేస్తాడు నిన్ను. అర్థమవుతుందా? మరి వింటావా ఈ మాట?
ఇంత బాబు.
ఇప్పటి నుండి యేసు ప్రభు మార్గంలో నడుస్తావా?
వస్తా బాబు.
చర్చికి వెళ్తావా?
వెళ్తా.
మీ ఊర్లో చర్చి ఉన్నదా?
ఉన్నది.
ఎప్పుడన్నా వెళ్ళినావా?
పోయినా.
మరి ఇప్పుడు ఎందుకు వెళ్తలేవు?
ఏ గిట్లే బాబు, కొన్ని చేత కాదు.
ఇది శాపము, ఆ పూర్వీకుల శాపము, పూర్వీకుల పాపాలన్నీ ఇట్లా పట్టుకున్నప్పుడు మనిషి జీవితాలు ఈ భూమి మీద అనేక రకాలైన చెడు దురాత్మలు, ప్రేతాత్మలు మానవుల జీవితాలు నాశనం చేస్తున్నాయి.
అదే.
వాటి నుంచి రక్షించబడాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. మరి యేసుక్రీస్తుని గట్టిగా పట్టుకొని జీవితం మారుతుంది. భూలోకమందు పరలోకమందు నువ్వు శాంతి సంతోషంతో బ్రతుకుతావు. సరేనా?
సరే.
ఓకే మరి, take care, God bless you.
సరే.
దేవుడు నిన్ను దీవించును గాక. మరి ఇప్పుడు ఎట్లా పోతావు మీ ఊరు దాకా? నడుచుకుంటేనేనా?
లేదు, ఆటో మీద పోతాను. ఇంకో బాబు ఉన్నాడు.
ఆటో మీద. ఇంకో బాబు ఉన్నాడా? డబ్బులు ఉన్నాయా? ఉన్నాయా? కావాలా ఏమన్నా అన్న? ఇప్పుడు ఉన్నాయన్నావు కదా.